సినిమాలను తెరకెక్కించడం ఒకెత్తు, వాటిని సరైన సమయంలో రిలీజ్ చేయడం మరొక ఎత్తు. ఇప్పుడు అనూహ్యంగా మిస్టర్ పర్ఫెక్ట్ Aamir Khan, Sunny Deol బృందానికి అలాంటి ఒక మంచి అవకాశం వచ్చింది. చాలా కాలం క్రితమే బ్లాక్ బస్టర్ మూవీ `లాహోర్ 1947` సీక్వెల్ని రెడీ చేసిన ఈ జోడీ సరైన రిలీజ్ తేదీ కోసం వేచి చూస్తోంది. ఎట్టకేలకు అలాంటి ఒక మంచి తేదీ ఈ జోడీకి చిక్కిందని తెలిసింది. నిజానికి `లాహోర్` చిత్రాన్ని ఈ ఏడాది జనవరి 26న గణతంత్ర దినోత్సవం కానుకగా విడుదల చేస్తారని భావించారు. కానీ అది వీలు పడలేదు. ఆ తర్వాత ఆగస్టులో స్వాతంత్ర్య దినోత్సవ కానుకగా విడుదల చేయాలని ప్లాన్ చేశారు. నిజానికి ఇది సరైన టైమింగ్. కానీ ఇప్పటికే ఆలస్యమైన చిత్రం ఈసారి వాయిదా పడకూడదు. అయితే లాహోర్ సినిమా రావడానికి ముందే Operation Sindoor OP యుద్ధం జరగడం యాదృచ్ఛికం. ఆ సినిమా కథాంశానికి ఆపరేషన్ సిందూర్కి మధ్య ఒక కనెక్షన్ నిజంగా ఆసక్తిని కలిగిస్తోంది. ఇది హిందూ, ముస్లిముల మధ్య సంఘర్షణ. `లాహోర్ 1947` భారతదేశ విభజన నేపథ్యంలో పీరియడ్ డ్రామా. ఈ చిత్రం లక్నో నుండి లాహోర్కు ఒక ముస్లిం కుటుంబం వలస వెళ్ళాక అక్కడ వారు ఒక భవనంలో నివసిస్తున్న ఒక హిందూ మహిళతో పరిచయం పెంచుకుంటారు. ఆ తర్వాత వారి మధ్య ఏ జరిగింది అన్నదే సినిమా. హిందూ-ముస్లిం conflict తెరకెక్కిన చిత్రమిది. ఇప్పుడు సీక్వెల్ రిలీజ్ సమయానికి హిందూ ముస్లిముల ఇష్యూతో ముడిపడిన Operation Sindoor గురించి చర్చ సాగుతోంది. ఈ కనెక్షన్ నిజంగా యాదృచ్ఛికం. అయితే Aamir Khan పై దేశ ప్రజల్లో ఎందుకనో వ్యతిరేకత నెలకొంది. అందువల్ల అతడు వ్యూహాత్మకంగా సైలెంట్గా ఉంటున్నాడు. ఈ సమయంలో లాహోర్ 1947 చిత్రాన్ని విడుదల చేయడం సరికాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ఇది రావడానికి ఇంకా సమయముంది. Operation Sindoor పై తన అభిప్రాయం చెప్పని అమీర్ ఖాన్ని ప్రజలు క్షమించి వదిలేస్తేనే బెటర్. సినిమాలతో మతం కనెక్షన్ని ముడిపెట్టి నాశనం చేయడం సరికాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.